రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ప్రస్తుతం సైనికుల కొరతను ఎదుర్కొంటున్నారు పుతిన్. ఉక్రెయిన్ యుద్ధంలో సుమారు 1,00,000 కంటే ఎక్కువ మంది సైనికులను రష్యా కోల్పోయింది. వారి స్థానంలో కొత్త వారిని భర్తీ చేసుకోవడానికి రష్యా దేశంలోని యువతకు నిర్బంధ సైనిక శిక్షణ ఇప్పించి యుద్ధరంగానికి పంపుతున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో అక్కడ 18 నుండి 30 ఏళ్ల యువత భయంతో వణికిపోతున్నారు. దేశం నుండి పారిపోవాలని చూస్తున్నారు. ఈ స్పెషల్ స్టోరీలో నిర్బంధ సైనిక శిక్షణ గురించి మరింత సమాచారం చూద్దాం.
యుక్రెయిన్పై పుతిన్ అనవసరంగా కయ్యానికి కాలు దువ్వి యుద్ధానికి దిగాడు. 24 ఫిబ్రవరి 2022 నుంచి మొదలైన యుద్ధం నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టింది. అమెరికా లాంటి అగ్రదేశం చొరవ తీసుకుని శాంతి చర్చలకు ప్రయత్నించినా పుతిన్ మాత్రం మంకుపట్టుకుపోయి అనవసరంగా తన సైనికుల ప్రాణాలు తీస్తున్నాడు. యుద్ధం మొదలైన తర్వాత నుంచి రష్యా లక్షలాది మంది సైనికులను కోల్పోతోంది. సైనికుల కొరత రష్యాను తీవ్రంగా వేధిస్తోంది. దీంతో రష్యా మిలిటరీ దేశంలోని ప్రతి ఒక్క యువకుడు 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వయస్సు వారు నిర్బంధ సైనిక శిక్షణ తీసుకుని యుక్రెయిన్పై పోరాటానికి ఫ్రంట్ లైన్కు వెళ్లాల్సి వస్తోంది. ప్రభుత్వ నిర్బంధ సైనిక శిక్షణ నుంచి తప్పించుకోవాలనుకునే వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కాగా రష్యా ఈ నెల 1వ తేదీ నుంచి దేశంలో నిర్బంధ సైనిక శిక్షణ అమలు చేయడం ప్రారంభించింది. 1,60,000 మందిని 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వారిని ఎంపిక చేయాలని లక్ష్యంగా చేసుకుని రిక్రూట్మెంట్ డ్రైవ్ను మొదలెట్టింది. కాగా రష్యా 2011 తర్వాత ఈ స్థాయిలో నిర్బంధ రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రారంభించడం ఇదే మొదటిసారి. కాగా పుతిన్ తన సైనిక బలగాలను సుమారు 25 లక్షల మందికి పెంచుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. దీంతో మాస్కోలో నివాసం ఉంటున్న యువకుల్లో దడ మొదలయ్యింది. బాగా సంపన్న కుటుంబాలకు చెందిన యువకులు దేశం నుంచి తప్పించుకుపోవాలని అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కాగా కొంతమంది యువకులు తప్పనిసరిగా మిలిటరీ సర్వీస్ నుంచి తప్పించుకోవడానికి ఏవైనా అవకాశాలున్నాయా అని అధ్యయనం చేస్తున్నారు. ప్రస్తుతం రష్యా యుక్రెయిన్పై చేస్తున్న యుద్ధం కీలకమైన స్థాయికి చేరుకుంది. ఇప్పటికే యుక్రెయిన్లో 20% భూభాగాన్ని రష్యా ఆక్రమించింది. ఇదే జోరుతో ముందుకు దూసుకుపోవాలని చూస్తోంది. అదే సమయంలో యుక్రెయిన్ కూడా మిగిలిన భూభాగాన్ని కాపాడుకోవడానికి ట్రంప్ ద్వారా శాంతి చర్చల ప్రతిపాదనను ముందుకు తెస్తుంది. యుక్రెయిన్ భూభాగాన్ని వీలైనంత వరకు హస్తగతం చేసుకోవడానికి పుతిన్ కూడా శాంతి చర్చల గురించి ఆసక్తి చూపడం లేదు. వీలైనంత భూభాగాన్ని కబళించడానికి పుతిన్ తన శక్తియుక్తులను ప్రదర్శిస్తున్నాడు. ఇక మాస్కో శివార్లలో నివసించే ఓ యువకుడిని గత ఏడాది నిర్బంధ సైనిక శిక్షణకు రావాలని ఇంటికి లేఖ పంపించారు. తాను ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నానని చెప్పినా పట్టించుకోవడం లేదు. వెంటనే పోలీసులు ఇంటికొచ్చి బలవంతంగా మిలిటరీ శిక్షణ ఇప్పించారని పేరు చెప్పడానికి ఇష్టపడని యువకుడు ఒకడు చెప్పాడు. ప్రస్తుతం అధికారులకు కంటపడకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. సెయింట్ పీటర్బర్గ్లో మిలిటరీ సర్వీస్లో రిజిస్టర్ చేసుకుని కొత్తగా మెడికల్ ఎగ్జామినేషన్లో తనకు హైపర్ టెన్షన్ ఉందని చెప్పి నిర్బంధ మిలిటరీ సర్వీస్ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పాడు. ఇక మాస్కో చుట్టుపక్కల రీజియన్లో ఆరోగ్యం సహకరించడం లేదని చెప్పినా కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకున్నా పెద్దగా పట్టించుకోవడం లేదు. మన ఆరోగ్య సమస్యల గురించి డాక్టర్లకు చెప్పినా, సర్టిఫై చేసినా అక్కడి మిలిటరీ అధికారులు మాత్రం అవేమీ పట్టించుకోకుండా మిలిటరీ శిక్షణకు తరలిస్తున్నారని మాస్కో యువత ఆవేదన వ్యక్తం చేస్తోంది. మానవ హక్కుల సంఘం ప్రభుత్వ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. నిర్బంధ సైనిక శిక్షణ రిస్కుతో కూడుకుందని గతంలో 27 ఏళ్ల వయస్సు వరకు నిర్బంధ సైనిక శిక్షణ అమలు చేశారు. ప్రస్తుతం దీన్ని 30 ఏళ్లకు పెంచారు. ప్రస్తుతం దేశంలో 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల యువత ఇంటికి సమన్లు పంపించి సైనిక శిక్షణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. గతంలో ఇంటికి పంపించిన సమన్లకు కాల పరిమితి విధించారు. ప్రస్తుతం వాటిని ఈ ఏడాది చివరి వరకు అమలు చేస్తున్నారు. దీనివల్ల నిర్బంధ సైనిక శిక్ష నుంచి తప్పించుకోవడానికి వీల్లేకుండా పోతోంది. ప్రస్తుతం రష్యాలో పరిస్థితులు ఎలా తయారయ్యాయంటే డాక్టర్లు యువకుణ్ణి పరీక్షించకుండానే అతడు ఫిట్గా ఉన్నాడు, యుద్ధ రంగానికి పంపించవచ్చునని స్టాంప్ కొట్టేస్తున్నారు. ఒకవేళ యువకుడు సమన్లు అందుకుని సైనిక శిక్షణకు వెళ్లకుండా డుమ్మా కొడితే భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అతడికి బ్యాంక్ లోన్ రాదు, సొంతంగా వ్యాపారం చేసుకోవడానికి అనుమతించారు. అలాగే దేశం విడిచి వెళ్లడానికి అనుమతించారు. ఇక బీబీసీతో పాటు ఇతర ఇండిపెండెంట్ రష్యన్ అవుట్లెట్లు, మీడియా జోన్ లాంటి వాటి సమాచారం ప్రకారం ఈ యుద్ధంలో అంటే 2022 నుంచి సుమారు 1,00,000 కంటే ఎక్కువ మంది రష్యా సైనికులు ప్రాణాలు కోల్పోవడంతో రష్యా యువకుల్లో ఒక రకమైన భయాందోళనలు మొదలయ్యాయి. నిర్బంధ సైనిక శిక్షణ నుంచి తప్పించుకోవడానికి అందుబాటులో ఉన్న అవకాశాలను అధ్యయనం చేస్తున్నారు. ఇక రష్యా సైనిక అధికారుల సమాచారం ప్రకారం నిర్బంధ సైనిక శిక్షణ తీసుకున్న తర్వాత యువతను యుక్రెయిన్ ఫ్రంట్ లైన్ రీజియన్లో బెల్గోర్డ్, క్రూక్స్ పంపుతామని చెప్పారు. అక్కడ వీరు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి యుక్రెయిన్తో పోరాడాల్సి ఉంటుందని సీనియర్ రష్యా అనలిస్టు క్రైసిస్ గ్రూప్నకు చెందిన ఓలెగ్ ఇగ్నాటోవ్ వివరించారు. అయితే నిర్బంధ సైనిక శిక్షణ తీసుకుని ఫ్రంట్ లైన్కు వెళ్లిన యువ సైనికులను యుక్రెయిన్ లక్ష్యంగా చేసుకుని వారిపై దాడులు చేస్తోంది. దీంతో యువకులు నిర్బంధ సైనిక శిక్షణలో పాల్గొనాలంటే భయంతో వణికిపోతున్నారు. కాగా 2022 నుంచి మొదలైన యుద్ధంలో రష్యాలోని క్రూక్స్, బెల్గోర్ రీజియన్పై యుక్రెయిన్ పెద్ద ఎత్తున బాంబుల మోత మోగించింది. కాగా నిర్బంధ సైనిక శిక్షణకు వెళ్లాల్సిన యువత స్థానంలో ఇతరులు సంతకాలు చేసి శిక్షణ తీసుకుంటున్నారు. రష్యాలోని చెల్యాబిన్స్క్ రీజియన్లో సుమారు ఇలాంటి 13 కేసులు నమోదైనట్టు గుర్తించారు. వారిని ఇంటికి పంపించారు. అయితే సమన్లు అందాక ఖచ్చితంగా శిక్షణకు వెళ్లాల్సింది. పైన తెలిపిన కేసులు 1% వరకు ఉండొచ్చని మిలిటరీ అధికారులు కూడా అంగీకరిస్తున్నారు. అయితే నిర్బంధ సైనిక శిక్షణ నుంచి తప్పించుకోవడానికి చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఆరోగ్య సమస్యలు ఒక కారణంగా చూపించవచ్చు. దీంతో పాటు ఫిట్నెస్ సరిగ్గా లేదని చెప్పడానికి వీలుంటుంది. అలాగే ఉన్నత విద్య ఓ కారణంగా చూపించవచ్చు. అలాగే కుటుంబంలోని పరిస్థితులు సరిగ్గా లేవని కోర్టుకు అప్పీల్ చేసుకోవచ్చు. అలాగే మెంటల్, ఫిజికల్ ఫిట్నెస్ కారణంగా చూపించవచ్చు. లేదా విదేశాలకు వెళ్తున్నానని తప్పించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.
మొత్తానికి చూస్తే పుతిన్ నిర్బంధ సైనిక శిక్షణ రష్యా యువకుల్లో కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మాస్కో లాంటి నగరంలో తప్పించుకోవడం చాలా కష్టమని చెబుతున్నారు. మాస్కో మొత్తం డిజిటలైజేషన్ చేశారు. సర్వేలైన్స్ సిస్టమ్స్ పటిష్టంగా ఉంది. ప్రతి ఒక్కరిని 1000 కళ్లతో గమనిస్తుంటాయి. మాస్కో తప్పించి ఇతర ప్రాంతాల్లో తప్పించుకోవడానికి, అదే కాకుండా ప్రతి ఒక్కరు విదేశాలకు వెళ్లే ఆర్థిక స్తోమత కలిగి ఉండరు. అదే కాకుండా యువత పాస్పోర్ట్లకు అడ్డంకులు సృష్టించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దీంతో యువత అవకాశం ఉంటే తప్పించుకోవడం లేదా యుద్ధంలో యుక్రెయిన్ చేతిలో విరమణ పొందడమే ఆప్షన్ అంటున్నారు మాస్కోకు చెందిన వార్ వెటరన్స్.